జై హింద్, భారత్ మాతాకి జై. ప్రతి హిందూ ఇంటిలో తప్పకుండా ఉండవలసినటువంటి పుస్తకం భగవద్గీత. అలాగే హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని రక్షించుకోవటానికి మనము హిందూ మత బోధకులుగా మారాలి. హిందువుల్లో మత బోధకులు అనేవాళ్ళు లేకపోవటం వల్ల హిందువులకి మతంపై సరైన అవగాహన లేక ఇతర మతాల వైపు ఆకర్షితులవుతున్నారు. హిందూ ధర్మాన్ని రక్షించుకోవటానికి ఒకే ఒక మార్గం ఏంటి? హిందూ మత బోధకులుగా మారటం. ప్రతి హిందూ కూడా ప్రతినిత్యం భగవద్గీత చదవాలి. భగవద్గీతలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వాక్యాలని అందరికీ తెలియచేయాలి. సో ఈరోజు భగవద్గీతలో ఒక వాక్యం గురించి తెలుసుకుందాము. చూడండి, భగవద్గీతలో ఎన్నో అధ్యాయం ఇది? భగవద్గీతలో 6వ అధ్యాయము. చూడండి, 6వ అధ్యాయం. మనం 6వ అధ్యాయం గురించి తెలుసుకుంటున్నాం. 6వ అధ్యాయం. 6వ అధ్యాయంలో మనకి చూడండి 16వ వచనంలో ఏం చెబుతున్నాడు శ్రీకృష్ణ భగవానుడు? అర్జున, అమితంగా భుజించే వాళ్ళకి, అర్జున అమితంగా భుజించే వాళ్ళకి అంటే ఎవరికి? తిండిబోతులు అని అర్థం. అమితంగా భుజించే వాళ్ళకి అంటే ఎక్కువగా తినేస్తారు, తిండిబోతులు అని అర్థం. తిండిబోతు అంటారు కదా అట్లా. అలాగే బొత్తిగా తినని వాళ్ళకి, బొత్తిగా అంటే ఏంటి? అసలు తినరు కొంతమంది, మరీ కక్కుర్తి అనమాట, అసలు తిండే తినరు. అత్యధికంగా నిద్రపోయే వాళ్ళకి, అత్యధికంగా నిద్రపోయే వాళ్ళకి, అసలు నిద్రపోని వాళ్ళకి యోగం సిద్ధించదు అంటున్నాడు భగవద్గీతలో. భగవద్గీత చదవటం వల్ల జ్ఞానం అనేది పెరుగుతుంది. సో ఇక్కడ 6వ అధ్యాయము 16వ వచనం మనకేం చెబుతున్నాడు? అర్జున అంటే అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశం చెప్తున్నాడు. అర్జునుకంటే అర్జునుడికే కాదు, అలాగే కేవలం హిందువులకే కాదు, సకల మానవాళికి మనం అర్థం చేసుకోవాలి. భగవద్గీత అనేది సకల మానవాళికి సంబంధించినది. ఇక్కడ ఏం చెప్తున్నాడు? అర్జున, అమితంగా భుజించే వాళ్ళకి, బొత్తిగా తినని వాళ్ళకి, అత్యధికంగా నిద్రపోయే వాళ్ళకి, అసలు నిద్రపోని వాళ్ళకి యోగం సిద్ధించదు. యోగం అనేది సిద్ధించదంట. యోగం అంటే ఏంటి? మోక్షం దొరకదు అని అర్థం. అతిగా నిద్రపోయామంటే సోమరిపోతులు ఎక్కువగా నిద్రపోతుంటారు, పనిచేయరు వాళ్ళు. అసలు నిద్రే వాడు ఒకడు, వాడికి మరీ కకృతి ఎక్కువ. అతిగా తినేస్తాడు. అతిగా భుజించే వాళ్ళకి, బొత్తిగా అసలు తినరు, అసలు ఏమీ తిండి తినరు, అటువంటి వాళ్ళకి యోగం అనేది సిద్ధించదంట భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. అంటే మనం ఏం తెలుసుకోవచ్చు దీన్ని బట్టి? తినవలసిన వరకు మాత్రమే తినాలి, మరీ కక్కుర్తిపడి ఎక్కువ తినేయకూడదు.
నిద్ర ఎంతసేపు పడుకోవాలి? ఒక సమయం, ఒక వయసును బట్టి ఇంత సమయం అనేది నిద్రపోవాలి, వయసును బట్టి. అలాగే అసలు నిద్రపోకుండా కూడా ఉండకూడదు. నిద్రపోకపోతే ఏమవుతుంది? అనారోగ్యాలు పాలవుతాం. అందుకే శ్రీకృష్ణుడు ఏం చెబుతున్నాడంటే, అతిగా అర్జున విను, అమితంగా భుజించే వాళ్ళకి, బొత్తిగా తినని వాళ్ళకి, ఎక్కువగా తినేస్తారు సోమరు తిండిబోతులు అంటారు, బొత్తిగా తినని వాళ్ళకి అసలు ఏమీ తినరు కొంతమంది. అత్యధికంగా నిద్రపోయే వాళ్ళకి, అంటే మరీ ఎప్పుడు నిద్రపోతూనే ఉంటాడు, అతిగా నిద్రపోని వాళ్ళకి యోగం అనేది సిద్ధించదు, మోక్షం జరగదంట. అంటే అతిగా తినటం అనేది ఒక ప్రమాదకరం, అతిగా నిద్రపోవడం కూడా ప్రమాదకరమే. కాబట్టి మనకి దేవుడిచ్చిన ఈ జన్మలో ఏ టైంలో ఏది చేయాలి, ఎంతవరకు ఏమి చేయాలో దాని ప్రకారమే చేయాలి. చేస్తేనే ఒక మనిషి అనేవాడు ఉన్నతమైనటువంటి స్థితులకు చేరటానికి అవకాశం ఏర్పడుతుంది. భగవద్గీతలో ఇది శ్రీకృష్ణుడు మనకి మానవాళికి, మానవ జాతికి, అలాగే హిందూ జాతికి ఇచ్చినటువంటి సందేశం. సో భగవద్గీత అనేది ప్రతి హిందువు చదవాలి. ప్రతి హిందూ ఇంట్లో భగవద్గీత అనేది తప్పకుండా ఉండాలి. భగవద్గీత ఉన్నప్పుడే మన జీవితానికి సార్థకత, అర్థం, పరమార్థం అనేది తెలుస్తుంది. ప్రతి హిందూకు అర్థం ఏంటి? భగవద్గీతను చదవాలి, భగవద్గీతని 10 మందికి తెలియచేయాలి, భగవద్గీతని ప్రచారం చేయాలి. అప్పుడే మోక్షం జరుగుతుంది. హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని రక్షించడానికి భగవద్గీతని ప్రచారం చేయటం, భగవద్గీతని చదవటం అనేది ఒకే ఒక మార్గము. హిందూ బంధువులుగా అలాగే హిందూ ధర్మాన్ని రక్షించుకోవటానికి భగవద్గీత చదవటం అనేది అత్యుత్తమమైనటువంటి విషయంగా మనం అందరం గుర్తు చేసుకోవాలి. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.